నమస్కారం. నిర్మల్ జిల్లా apsa80 వాడిన పొలం ఇది. కర్మర్ సీనన్న దగ్గర ఆన్లైన్ ద్వారా తెప్పించుకున్నాను apsa80 5 లీటర్లు. ఈడొక జంగల్ ఏరియా బందుకున్నది కాబట్టి ఒక 30 గుంటలు ఉందండి ఇది. ఇక మంచిగా ఉన్నది, పచ్చదనం ఉన్నది, మంచిగా ఉన్నది. మనది ఉన్నట్టు రిజల్ట్ ఎవరిది లేదు. ఇప్పుడు ఈ పక్క దీనికి మనకున్ని వేరే పొలంకు డిఫరెన్స్ ఉన్నది. చూపెడితే అచ్చుగా చూపెడితే వాళ్ళది మనది పచ్చదనం ఉన్నది, గ్రోత్ ఉన్నది, కంకుసుగా మంచిగా బాగున్నది. ఒక 40 సంతలు అయితే వెళ్తా అనిపిస్తుంది నాకైతే, నమ్మికుని అనిపిస్తుంది. ఇంకో ఇదండి apsa80 వాడని పొలం. ఇంకో apsa80 ఇది వాడని పొలం అండి. అంత చిన్నగా హరి అంత గుంపులు.